వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలపై ఈ రోజు మరోసారి స్పీకర్ తమ్మినేని విచారణ చేపట్టే అవకాశం కనిపిస్తోంది. రెబల్ ఎమ్మెల్యేలు ఈ నెల ఏడున హాజరు కాకపోవడంతో ఇవాళ మరో ఛాన్స్ ఇచ్చారు. ఉండవల్లి శ్రీదేవి, కోటంరెడ్డి, మేకపాటికి స్పీకర్ నోటీసులు ఇచ్చారు. అయితే ఇవాళ కూడా రెబల్ ఎమ్మెల్యేల విచారణకు హాజరవుతారా అన్న దానిపై సందిగ్ధత నెలకొంది. రాజ్యసభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ స్పీకర్ తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. సో వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలపై ఈ రోజు మరోసారి స్పీకర్ తమ్మినేని సీతారాం విచారణ చేపడతారు. రెబల్ ఎమ్మెల్యేలు ఈ నెల ఏడున హాజరు కావాల్సి ఉంది. అయితే వాళ్ళు ఆ రోజు హాజరు కాకపోవడంతో ఇవాళ మరో ఛాన్స్ ఇచ్చారు స్పీకర్. ఉండవల్లి శ్రీదేవి, కోటంరెడ్డి, మేకపాటికి స్పీకర్ ఇప్పటికే నోటీసులు ఇచ్చారు. అయితే ఇవాళ కూడా రెబల్ ఎమ్మెల్యేల విచారణకు హాజరవుతారా అన్న దానిపై అయితే ప్రస్తుతం సస్పెన్స్ నెలకొంది. రాజ్యసభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ స్పీకర్ తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ లైవ్ ద్వారా అందిస్తారు. వసంత్, ఒకవేళ రెబల్ ఎమ్మెల్యేలు ఈ రోజు కూడా విచారణకు హాజరు కాకపోతే ఇక స్పీకర్ ఫైనల్ డెసిషన్ తీసుకునే అవకాశం కనిపిస్తోందా? మరో అవకాశం ఇస్తారా?
సో ప్రస్తుతం తనకున్నటువంటి విచక్షణాధికారాల మేరకు స్పీకర్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఆనం, అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి, ఉండవల్లి శ్రీదేవి నలుగురికి విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేసినప్పటికీ కూడా వారిలో ముగ్గురు విచారణకు హాజరు కావాలి. ఆనం మాత్రం రెండుసార్లు విచారణకు హాజరై వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. ఆనం పైన ప్రశ్నల వర్షం ఇటు స్పీకర్ కూడా కురిపించారు. అయితే ప్రస్తుతం మేకపాటి, ఉండవల్లి శ్రీదేవితో పాటు అలాగే కోటం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి, ఉండవల్లి శ్రీదేవి ముగ్గురు కూడా విచారణకు ఇప్పటివరకు హాజరు కాలేదు. వారి నుంచి రిప్లై కూడా పూర్తి స్థాయిలో స్పీకర్కి అందనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో స్పీకర్ ఈ నెల ఎనిమిదో తేదీన విచారణకు హాజరు కావాలన్నా కూడా వారు విచారణకు హాజరు కానటువంటి నేపథ్యంలో ఈరోజు విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేశారు. అయితే ప్రస్తుతం స్పీకర్కు ఉన్నటువంటి విచారణ విచక్షణాధికారాల మేరకు విచారణకు హాజరు కాకపోతే కనుక తాను ఈరోజు నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరోవైపు రెబల్ ఎమ్మెల్యేలు మొత్తం కూడా ఏపీ హైకోర్టును కూడా ఆశ్రయించారు. తమ వాదనను పరిగణలోకి తీసుకోకుండానే స్పీకర్ నోటీసులు జారీ చేశారు కాబట్టి ఇందులో రాజకీయ కోణం ఉందంటూ కూడా హైకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు స్పీకర్ దృష్టికి స్పీకర్ ఎదుట విచారణకు హాజరవుతారా లేదా అనేది మాత్రం తెలియాల్సి ఉంటుంది. అయితే రాజ్యసభకు సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇప్పటికే త్వరలోనే ఎన్నికలు కూడా జరగబోతున్నాయి కాబట్టి ఈ ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనేందుకు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని కూడా మరోవైపు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కూడా వినిపిస్తోంది. అయితే రెబల్ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వం అంత సీరియస్గా యాక్షన్ తీసుకుంటున్నటువంటి క్రమంలో స్పీకర్ ఎందుకు పూర్తి స్థాయిలో తమకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ రెబల్ ఎమ్మెల్యేలు ఉన్నారో వారిపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదంటూ కూడా టీడీపీ క్వశ్చన్ చేస్తుంది.
Yes
ఇప్పటివరకు వాసుపల్లి గణేష్ కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, మిగిలినటువంటి కర్ణం బలరాంకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా చర్యలు తీసుకోవాలంటే కూడా టీడీపీ డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు ముగ్గురు ఎమ్మెల్యేలకు విచారణకు హాజరవుతారా లేదనే మాత్రం తెలియాల్సింది. ప్రస్తుతం వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తమ వివరణ పరిగణలో తీసుకున్నప్పుడు మాత్రం విచారణకు హాజరవుతామని తెలియజెప్తూ ఉన్నారు.
yes Vasant.